హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మరొకసారి చెప్తున్నాను, వివిధ మాధ్యమాల్లో, వివిధ దినపత్రికల్లో, వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వచ్చిన వార్తలు ఆధారంగా చేసుకొని నేను వీడియోలు చేస్తూ ఉంటాను. సో ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ వార్త ఒకటి కనిపిస్తుంది. ఏంటంటే, మంత్రి నారా lokesh ను ప్రమోట్ చేయడానికే చంద్రబాబు davos వెళ్లారని ఆరోపించారు వైఎస్ఆర్సీపీ నాయకులు దేవినేని అవినాష్. మొత్తం మీద ఈ davos పర్యటన చాలా చర్చనీయాంశంగా మారింది. lokesh ను డిప్యూటీ సీఎం చేయాలన్న ఆకాంక్షతోనే ప్రచారం చేస్తున్నారు. ప్రజాధనంతో davosలో ఎంజాయ్ చేస్తామంటే చూస్తూ ఊరుకోము అని ఆయన అవినాష్ హెచ్చరిస్తున్నారు. తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీలో 29 అనుబంధ సంఘాలకు అధ్యక్షులను నియామకం జరిగింది. అధ్యక్షులుగా నియమితులైన వారిని ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్ అభినందించారు. ఈ క్రమంలో చంద్రబాబు, lokesh davos పర్యటనపై దేవినేని అవినాష్ తీవ్రంగా స్పందించారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ, చంద్రబాబు ఆయన కొడుకు 100 కోట్ల ప్రజాధనంతో davos పర్యటనకు వెళ్లారు. ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి తీసుకురాలేదని. davos పర్యటన వల్ల ఈ రాష్ట్రానికి ఒరిగింది ఏమిటి? నారా lokesh ను ప్రమోట్ చేయడానికే చంద్రబాబు davos వెళ్ళాడు. lokesh ను డిప్యూటీ సీఎం చేయాలన్న ఆకాంక్షతోనే ఆయన ప్రచారం చేస్తున్నారంటున్నారు అవినాష్. davos పర్యటన వల్ల ఏ ఏ పెట్టుబడులు వచ్చాయో ప్రజలకు ఓపెన్గా చెప్పాలి కదా. మరి ఏముంది? మహారాష్ట్ర, తెలంగాణ వేల కోట్ల ఒప్పందాలు చేసుకున్నాయి, కానీ ఆంధ్రప్రదేశ్ ఎటువంటి ఒప్పందాలు చేసుకోలేదు. చంద్రబాబు 5 సార్లు davos వెళ్ళినా వైఎస్ జగన్ ఒక్కసారి వెళ్ళిన పర్యటనతో సమానం. వైఎస్ జగన్ davos పర్యటనలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు తీసుకొచ్చారు. రాష్ట్రాన్ని వైఎస్ జగన్ అన్ని విధాలా అభివృద్ధి చేశారని మేము గర్వంగా చెప్పగలం. చంద్రబాబు, lokesh కు చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర అభివృద్ధికి పెట్టుబడులు తేవాలి, ప్రజాధనంతో ఎంజాయ్ చేస్తే చూస్తూ ఊరుకోం అని ఆయన హెచ్చరిస్తున్నారు. సో సార్, ఇలాంటి క్వశ్చన్స్ రైజ్ అవుతూనే ఉంటాయి, మీరు జవాబు చెప్పాలి. నిజంగా davos వెళ్ళి మీరు ఏం చేశారు, ఎన్ని పెట్టుబడులు వచ్చాయి, పబ్లిక్ డొమైన్లో ఉంచండి సార్. నష్టమే ఉంది, ప్రజలకు తెలియాలి కదా ఏదైనా. చంద్రబాబు నాయుడు గారు, మీరు సీనియర్, ఎంతో అనుభవజ్ఞైన రాజకీయవేత్త, సమాధానం చెప్పాలి సార్, ప్రజలకు సమాధానం చెప్పాలి.